పొత్తులతో కూటమి ప్రభుత్వం కొట్టుకుపోవడం ఖాయమని వైసీపీ మాజీ మంత్రి రావెల కిషోర్‌బాబు అన్నారు. వైసీపీ కేంద్ర పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వృద్ధులకు ప్రతి నెల పెన్షన్లు ఇంటి వద్దకు వెళ్లి అందిస్తుండగా చంద్రబాబు పుణ్యం అంటూ బ్యాంకులకు వెళ్లి తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని, వారి కష్టాలు కన్నీళ్లతో కూటమి ఇంటికి వెళ్లిపోతుందని తెలిపారు. అయితే కావాలనే చంద్రబాబు కోరు కోర్టుకు వెళ్లి వాలంటీర్లు పెన్షన్లు పంపిణీ చేయకుండా అడ్డుపడ్డారన్నారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్క పెన్షన్ దారుడు గుర్తుంచుకొని వచ్చే ఎన్నికల్లో వైసీపీ ఓటు వేయాలని కోరారు.
అనేక రకాలుగా ఆరోగ్యంగా అనారోగ్యంతో ఇబ్బంది పడేటువంటి వాళ్ళు, ఆర్థికంగా నలిగిపోయినటువంటి వాళ్ళు, చితికిపోయినటువంటి వాళ్ళు, వాళ్ళందరికీ కూడా జగనన్న ఒక పెద్ద కొడుకుగా ఉండి అరవై ఆరు లక్షల మందిని ఈరోజు పెన్షన్స్ ద్వారా ఆదుకుంటుంటే చూసి ఓర్వలేక ఏ విధంగానైనా ఈ పెన్షన్ల ద్వారా లబ్ధి పొందేటువంటి వాళ్ళకి జగనన్నకి మధ్య గ్యాప్ తీసుకురావాలి, వాళ్ళని తప్పుదారి పట్టించాలి, కోరి వాళ్ళకి కష్టాలు తీసుకొచ్చి ఈ కష్టాలకి జగన్మోహన్ రెడ్డి గారిని దోషిగా నిలబెట్టాలని చేసేటువంటి ఒక పెద్ద రాజకీయ కుట్ర ఈరోజు జరుగుతూ ఉంది. ప్రజలు గమనిస్తా ఉన్నారు. Nimmagadda Ramesh citizen forum for democracy అనే ఒక సంస్థ ద్వారా, వాళ్ళ జేబు సంస్థ ద్వారా కోర్టు ఆర్డర్ తీసుకొచ్చి వాలంటీర్లు పెన్షన్లు పంచడానికి వీల్లేదని చెప్పేసి ఒక దుర్మార్గపు డైరెక్షన్ తీసుకొచ్చారు కోర్టు నుంచి. ఫలితంగా ఈరోజు పెన్షన్దారులు ఎన్ని కష్టాలు పడుతున్నారో ఈ మండు టెండల్లో మనం చూస్తా ఉన్నాం. అదే నిమ్మగడ్డ ఈరోజు ఏమంటాడు, బ్యాంక్ అకౌంట్లో ఖాతాల్లో వేయండి, లేకపోతే సచివాలయ స్టాఫ్ కి ద్వారా సచివాలయాలకు రప్పించుకుని మీరు వాళ్ళకి పెన్షన్లు ఇవ్వండి అని చెప్పేసి మాట్లాడతాడు. చాలా మంది బ్యాంక్ అకౌంట్లు లేవు ఈరోజు. ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ ద్వారా వాలంటీర్ల ఇంటికి వెళ్లి ఇస్తున్నటువంటి ఈ క్రమంలో, ఈ పద్ధతిలో గత నాలుగున్నర సంవత్సరాల్లో పైగా గత ఐదేళ్లలో బ్యాంక్ అకౌంట్లు వాడకపోవటం వల్ల చాలా మందికి బ్యాంక్ అకౌంట్లు ఆగిపోయాయి. ఈ రోజు బ్యాంక్ అకౌంట్లో పెన్షన్ వేస్తే దాంట్లో రెండు వేలు బ్యాంకు పెనాల్టీ కానీ లేదు ఇనాపరేటివ్ అకౌంట్ ఛార్జెస్ ద్వారా కట్ చేస్తారు. ఎంత దుర్మార్గం అంటే నోటికొచ్చిన పెన్షన్ని, ఇంటికొచ్చే పెన్షన్ని రాకుండా అడ్డుకుని వాళ్ళని ఇన్ని కష్టాలకు గురి చేస్తున్నటువంటి వాళ్ళ పాపం తగిలి మీరు వచ్చే ఎన్నికల్లో ఘోరమైనటువంటి ఓటమి చవిచూస్తారని చెప్పేసి ఈ సందర్భంగా కూటమిని హెచ్చరిస్తా ఉన్నాం. నవరత్నాలు దందాలట చంద్రబాబు నాయుడు అంటాడు, నవరత్నాలు దందా. నేను ఒకటే అడుగుతా ఉన్నాను చంద్రబాబు నాయుడిని, డైరెక్ట్ ట్రాన్స్ఫర్ ద్వారా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఇవాళ నవరత్నాలు పథకాల ద్వారా, అనేక పథకాల ద్వారా నేరుగా బ్యాంక్ అకౌంట్లకి దళారులు లేకుండా, అసమర్థత లేకుండా, అవినీతికి తావు లేకుండా, పారదర్శకంగా, మధ్యవర్తులతో పని లేకుండా భారతదేశంలో మొట్టమొదటిసారి లబ్ధిదారులకి నేరుగా వాళ్ళ అకౌంట్లకి రెండు లక్షల డెబ్బై వేల కోట్లు జమైందంటే ఇది ఒక చరిత్ర. నాన్ డీబీటీ ద్వారా పరోక్షంగా మరొక రెండు లక్షల ముప్పై వేల కోట్లు వాళ్ళకి లబ్ధి చేకూరాయి. వెరసి ఐదు లక్షల కోట్ల కంటే పైగా నవరత్నాల ద్వారా ఈ రోజు పేద ప్రజలను ఆదుకుంటే జగనన్న ప్రభుత్వం, పేద ప్రజలు జేజేలు పలుకుతున్నారని, ప్రజలందరూ కూడా ఆయనకు నీరాజనాలు పలుకుతున్నారని, మళ్ళా సీఎంగా ఆయన్ని చూడాలని చెప్పేసి వాళ్ళు ఎదురు చూస్తున్నారనేటువంటి విషయాన్ని గ్రహించి ఓటమి తట్టుకోలేక, ఓటమిని భరించలేక, జరగబోయే ఓటమిని, రాబోయే ఓటమిని భరించలేక ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉన్నారు.